బుచ్చి నగర పంచాయతీలోని జొన్నవాడ సెంటర్ వద్ద దొడ్డ డైరీ పార్లర్లో పోలీసులమంటూ వృద్ధురాలిని బురిడి కొట్టించిన సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, జొన్నవాడ సెంటర్ వద్ద దొడ్ల డైరీ పార్లర్ను నడుపుతున్న షాపు యజమాని అవ్వరు సీతమ్మ ముగ్గురు పిల్లలతో పాలు, పెరుగు అమ్ముకొని జీవనం సాగిస్తుంది. ఈ క్రమంలో ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు మేం పోలీసులమంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చి రెండు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వమని యాభై రూపాయలు ఇచ్చి ముప్పై రూపాయలు తీసుకుని ఆ మజ్జిగ ఇచ్చే క్రమంలో వారు క్యాష్ బాక్సులో చేయి పెట్టి అందులో ఉన్న రెండు లక్షల రూపాయలు తీసుకుని, సరే అవ్వ, మేము మరలా వస్తాం, మేము పోలీసులకు మాకు పది మజ్జిగ పది పాలు కావాలి, తీసిపెట్టు, మరలా వస్తామని చెప్పి వెళ్లిపోయారు. ఈమె కొద్దిసేపు తర్వాత క్యాష్ బాక్సులు డబ్బులు లేకపోవడంతో ఆందోళనకు గురైన ఆమె ఇప్పుడే వాళ్ళు వచ్చి వెళ్లారు కదా, ఇంతలో డబ్బు ఏమైందని ఆందోళన చెందిన ఆమె వారే డబ్బులు తీసుకుంటారు అన్న అనుమానంతో బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ దాని కింద దాని కింద కార్డు, ఆ కార్డు నా కింద ఉంది. అది ఆ కార్డు కింద ఇది ఇది two point five current bill current bill కట్టాలని ఇచ్చే ఇది ఇచ్చేసి ఇది ఇచ్చేసి ఇది నాలుగు పది ఇచ్చేసి అది ఇచ్చే సార్ వాళ్ళు వస్తాను. నువ్వు నా మీద కోపం చేస్తావు. ఇది పది ఇచ్చేసి, అది పది ఇచ్చేసి. ఓహో, ఏం లేదప్పా, అది సార్ వాళ్ళు సార్ సార్ వాళ్ళు కావాలని బాగా బాబు అదే తీసుకొస్తాను సార్. దానికోసం మీరు ఒక్కటి లస్సీ పది పది లస్సీ ఆ పది పది సార్ వాళ్ళు వస్తారు, ఇచ్చేసి పంపించు.
ఆ దాని కింద దాని కింద కార్డు, ఆ కార్డు నా కింద ఉంది, అది ఆ కార్డు కింద ఉంది. ఇది ఇది two point five current bill current bill కట్టాలని ఇచ్చే ఇది ఇచ్చేసి ఇది ఇచ్చేసి ఇది నాలుగు మూడు ఇచ్చేసి అది ఇచ్చే సార్ వాళ్ళు వస్తాను. నువ్వు నా మీద కోపం చేస్తావప్పా. ఇది పది ఇచ్చింది, అది పది ఇచ్చింది.
అందుకోసం
ఓ ఏం లేదప్పా, అది సార్ వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు కావాలని బాబు అదే తీసుకొస్తాడు సారు. ఇది ఒక్కటి లచ్చి పది పది లచ్చి పది సార్ వాళ్ళు వస్తారు, ఇచ్చేది పంపించు.
పది మందిగా.
రెండు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వనేను ఇచ్చిన యాభై రూపాయలు ఇచ్చిండ్రు. మూడు పది రూపాయల కాగితాలు ఇచ్చిన. అవి కాదమ్మా, మాకు బిల్లు కావాలా, ఈ బిల్లు కావాలా అని. అంటే ఏం బిల్లు, ఏం బిల్లు అన్నా, మాకు ఈ బిల్లు కావాలా, ఈ బిల్లు కావాలా అని. ఏ లేదు ఏ బిల్లు అని చెప్పిన. లేదు, మేము పోలీసు వాళ్ళము, మాకేం వద్దు, అవసరం లేదు, ఏ మాకేం కాదు అని చెప్పి చేసి వాళ్ళు ఒక కాగితం తీసిండ్రు. ఇట్లా ఇది కావాలి మాకు అని చెప్పి ఇట్లా తీపిచ్చి, ఏమైనా మజ్జిగ నాకు పది మజ్జిగ పది లక్షలు నాకు పోలీసు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలా అని. సరేలే అని చెప్పి నేను అడిగి పోయినా. డోర్ కూడా వాళ్ళే ఎత్తిండ్రు, కిటికీ డోరు వాళ్ళే ఎత్తి ఇయ్యమ్మా అని చెప్పిండ్రు. సరేలే అని చెప్పి నేను డోర్ కాడికి పోయినా. నేను వంగి లేచి లేక వాళ్ళు వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయాకే ఒరే ఏంది తిరిగి పోయింది అని చెప్పి మళ్ళీ నేను డోర్ ఓపెన్ చేసిన. డోర్ చేసేసరికి డబ్బులు లేవు. అప్పుడే పది నిమిషాల కల్లా పోయి ఫోన్ చేసేసిన మా అబ్బాయికి. ఫోన్ చేసి ఆయన పోలీసు వాళ్ళకు కేసు పెట్టింది. అది అది జరిగింది. ఈ బజ్జీ ప్యాకెట్లు పది లక్ష ఏ కవర్లో ఏమో పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఏ తీసుకొని పోతాము అని. సరే అని చెప్పి నేను పది మజ్జిగ ప్యాకెట్లు పది లక్షలు తీసి పక్కన పెట్టినాయి. ఇటు లేచి చూసేసరికి వాళ్ళు ఇరవై వేలు. మేము పాలు పెరుగు అమ్ముకుంటాము. ఏ ఇద్దరు మనుషులు వచ్చి పోలీసు వాళ్ళు అని చెప్పి ఇప్పుడు మజ్జిగ అడిగారు, ఇచ్చినాము. ఏ ఇది తీసుకున్న తర్వాత మాకు బిల్లులు కావాలా అని చెప్పి ఏ చేతులు పెట్టి వాళ్ళు డస్క్లో ఏ డబ్బులు తీసుకొని ఇరవై వేలు కట్ట తీసుకొని పోయిండ్రు. పోతా పోతా మాకు మజ్జిగ కావాలి మళ్ళా ప్యాకెట్ పది ప్యాకెట్లు అని చెప్పి తీసుకుని ఏ నేను తీసే లోపల వాళ్ళు వెళ్ళిపోయిన డబ్బులు తీసుకొని. పాలు మజ్జిగ మజ్జిగ తీసుకునే లోపల ఏ వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిండ్రు. నేను అప్పుడే మళ్ళా ఏమో వెళ్ళిపోయింది అని చెప్పి డబ్బులు చూసే లోపల డబ్బులు లేవు. ఇరవై వేలు ఐదు వందల కాగితాలు అన్నీ. నా పేరు సీతమ్మ. మేము పాలు పెరుగు అమ్ముకుంటాము. ఏ రెండు మజ్జిగ అడిగారు, ఇచ్చిన ఇస్తానే మాకు బిల్లులు కావాలా అని చెప్పి అడిగిండ్రు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.